రాష్ట్రంలోని మత్స్యకారుల అభివృద్ధి సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేస్తుందని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయన్ రాజేందర్ రెడ్డి అన్నారు శుక్రవారం రాష్ట్ర ప్రభుత్వం నుండి వంద శాతం సబ్సిడీ పై వచ్చిన చేపపిల్లలను వడ్డేపల్లి చెరువులో విడుదల కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే నాయన్ రాజేందర్ రెడ్డి రాయితీ చేప పిల్లలను అధికారులు మత్స్యకారులు సమక్షంలో చెరువులోకి విడుదల చేశారు అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయన్ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ గతంలో ఏడు వందల పైగా చెరువులు ఉండేవని ఈసారి ఎనిమిది వందల పదకొండు లో ప్రభుత్వం వంద శాతం రాయితీపై విడుదల చేస్తుందని అన్నారు సహా హన్మకొండలోని నాలుగు చెరువుల్లో నాలుగున్నర లక్షల చేపల్లలు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినట్టు తెలిపారు మొదటి విడత యాభై శాతం చేపిల్లలు ప్రభుత్వం నుండి రాయితీగా వచ్చాయని మిగతా యాభై శాతం అక్టోబర్ నెలలో పూర్తి స్థాయిలో పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం పూర్తి చేస్తుందని అన్నారు మత్స్యకారులకు ప్రమాద భీమా కింద ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం వర్తింపజేస్తుందని అన్నారు ఈ కార్యక్రమంలో మత్స్యకారుల శాఖ అదనపు సంచాలకులు శంకర్ రాథోడ్ జిల్లా మత్స్య సహకార సంఘం జీ ప్రమోటర్ మల్లేశం జిల్లా మత్స్య అధికారి నాగమణి మత్స్య సహకార సంఘం ప్రతినిధులు స్థానిక మత్స్యకారులు తత్తెరులు పాల్గొన్నారు ట్రాన్స్పెరెన్సీగా ఉండాలని చెప్పి ఈసారి కొత్తగా ఒక యాప్ కూడా పెట్టారు ఆ యాప్ ద్వారా మొత్తం వెహికల్ ట్రాకింగ్ అంతా కూడా జరుగుతుంది రాష్ట్రం నుంచి రాష్ట్రం రాష్ట్రం లాంచింగ్ చేయడానికి వచ్చిన మన ప్రియతమ్మ ఎమ్మెల్యే గారికి రాష్ట్రం తరపున ఇక్కడ ఈరోజు వడ్డుపల్లి చెరువులో జరు లాంచింగ్ జరుగుతుంది నిన్న రెండు జిల్లాలలో జరిగింది ఈ రోజు రాష్ట్రం మొత్తం మీద ఆరు జిల్లాలో లాంచింగ్ జరుగుతుంది దీని మేము స్కీమ్ కింద స్కీమ్స్ కూడా రైతులకి ఇస్తున్నాము మన మత్స్యకారులకు ఇస్తున్నాము చేపల చెరువులు తవ్వడము తర్వాత వెహికల్స్ టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ అంటే జిఎఫ్ఓ గారి ద్వారా అప్లికేషన్స్ మాకు హెడ్ ఆఫీస్ కొత్త కార్మిక సోదర సోదరి మనులందరికీ కూడా వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వ మన రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా వాళ్ళ మీద ఆర్థిక భారం పడకుండా ఉచితంగా చేపల పంపిణీ కార్యక్రమం చేపట్టడానికి రెండు వేల రెండు నలభై ఐదు సంవత్సరంలో ఈ మధ్య కాలంలో మనం టెండర్లు ఫైనల్ చేయడం జరిగింది ప్రభుత్వ ఆదేశాల మేరకు నిన్న నుంచే మనకు ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది దీంట్లో ప్రస్తుతం మన కెపాసిటీ ఉన్నదాని ప్రకారం ఇక్కడ మనకు యాభై శాతం మాత్రమే ప్రస్తుతానికి మన తర్వాత ప్రభుత్వం తరఫున తదుపరి ఆదేశాలు వచ్చే మీద కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ అవకాశాన్ని అందరూ ఈ ప్రారంభోత్సవాల్సిన గౌరవ ఈ అవకాశాన్ని అందరూ కూడా మత్స్యకారుల సోదర సోదరులు అందరూ కూడా వినియోగించుకొని రకరకాల స్కీమ్స్ కూడా ఉండడం జరిగింది ఇదే కాకుండా మీకు అందరూ కూడా తెలుసు ప్రభుత్వం తరపున మీరు మత్స్యకారుల అభివృద్ధి కోసం రకరకాల పథకాలను కూడా సబ్సిడీ పథకాల కింద కూడా చూడడం జరిగింది అవన్నీ కూడా వినియోగి మత్స్యకారులకు ప్రతి సంవత్సరం ఈ నెల ఒక శుభ కార్యక్రమం ఒక పండుగ వాతావరణంలో ఉండే విధంగా ఈ చేప పిల్లల పవకాలం గతంలో ఏడు వందల చిల్లర చెరువులు ఉంటే ఈసారి ఎనిమిది వందల చిల్లర చెరువులు ఎనిమిది వందల పదకొండు చెరువులకు ఇలా పంపిణీ చేయబడుతున్నది అది కూడా హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ గతంలో ఎట్లయితే ఉన్నదో అదేవిధంగా కొనసాగిస్తూ ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఫస్ట్ ఫేస్లో ఇస్తున్నారు తప్పకుండా కూడా పెంచుతారు తప్ప తగ్గించడం అనేది ప్రభుత్వంలో ఉండదు అనేది కంపల్సరీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతిదీ కూడా పెంచడమే తప్ప ఎక్కడ కూడా తగ్గించి చేయడం అనేది లేదు ఆ విధంగా చెప్తే ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్తే కొద్దిగా ఇదిగా తీసుకొని ముందస్తు పట్టే విధంగా ఉంటుంది కాబట్టి మీరు అన్నట్టు దీన్ని ఇవాళ తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా మరోసారి తీసుకపోయి గుర్తు చేసే విధంగా చేస్తాను